Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యై నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై రెండవ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలనో ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, వృషభ రాశి వారికి ఈ జులై మాసమంతా కూడా ఎలా ఉన్నది అంటే చాలా బాగుంది, అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఈ వృషభ రాశిలోనే శుక్రుడు రెండవ తారీఖు నుండి ఎప్పుడైతే ఉంటుందో ఒక వెలుగు వెలగటానికి అవకాశము, అలాగే భూముల పరంగా కానీ స్త్రీ పరంగా కానీ చాలా యోగాలు కలిసొచ్చేటువంటి విధానముగా ఉండబోతూ ఉన్నది.
అంతేకాకుండా చా సమస్యల నుండి పరిష్కారం అనేటువంటిది వెతుకుతారు. ఆ పరిష్కార మార్గం దొరుకుతుంది కాక మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకున్నటువంటి పనులు అనుకున్న విధముగా సకాలములో పూర్తి చేసుకోవటం జరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో ఉండేటువంటి వాళ్లకు అధికముగా మేలు జరిగే అవకాశాలు ఈ మాసంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే అధికారులు మీ పనితీరును చూసుకొని మెచ్చుకునేటువంటి విధానముగా ఉంటుంది. దాని వలన కొన్ని ఉపయోగాలు కూడా మీకు ఉంటాయి గాక. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు విశేషమైనటువంటి లాభాలు అనేటువంటివి గడిస్తారు. రెగ్యులర్గా వచ్చేటువంటి లాభాల కంటే ఏముంటాయి అనుకోవచ్చు. కానీ గ్రహస్థితులు అనుకూలముగా ఉన్నప్పుడు పది రూపాయలు రావాల్సిన చోట పదకొండో పన్నెండో ఇంకా కాస్త కొంచెం ఎక్కువ రావడం అనేది జరుగుతుంది గాక. అలాగే కొన్ని కొన్ని వ్యవహారాలలో అవరోధాలు అనేటువంటివి కలిగినప్పటికీ మామూలుగా వ్యవహారాలు ఉంటాయి. ఏదో ఉదయం లేచినప్పటి నుంచి ఏదో ఒక వ్యవహారం అనేది మనిషికి ఉంటుంది. అలా వ్యవహారాలలో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేటువంటివి తలెత్తినప్పటికీ వాటిని అధిరోహించి ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది గాక. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. మాతృవర్గము నుండి అంటే తల్లి తట్టు వైపు నుంచి ఏదైనా స్థిరాస్తులు రావాల్సి ఉంటే కానీ, ఏదైనా డబ్బు పరంగా కానీ, నగల పరంగా కానీ ఏదైనా కావచ్చు కాక మాతృ తల్లి తట్టు వైపు నుంచి ఏదో కొంత ఉపయోగం అనేటువంటిది ఉండబోతున్నది. లేదా మాతృ సంబంధమైనటువంటి బంధువుల నుండి కూడా ఏదో ఒక రకంగా అనుకూలం. బంధువులు అంటే ఎప్పుడొస్తారు మాతృ సంబంధముగా అంటే, మగవాళ్ళకైతే తానే మాతృ సైడ్ నుంచి ఉంటాడు, ఆడవాళ్లకు అయితే మాతృ సంబంధమైనటువంటివి అని ఉండవచ్చును. ఇక్కడ రెండూ వాడుకోవాల్సింది, వీళ్లకు ఉన్నాయి వాళ్లకు ఉన్నాయి. అప్పుడు ఇంకొకరింటికి పోయిన తర్వాత తల్లి వైపు నుండి, తల్లి బంధువుల నుండి అంటే మేనమామ కావచ్చు తల్లికి, ఇంకొకరు కావచ్చు తల్లి తల్లికి తోడబుట్టినటువంటి వాడు ఈ అమ్మాయికి చేయడము, అన్నదమ్ములు చేయటము, లేదు అన్న భార్య వదినగుండా మా ఆడపడుచు కదా అని చేయటము, ఇలాంటివి ఏవో కొన్ని మేలు జరిగే అవకాశాలు ఉంటాయి తల్లి వైపు నుంచి అని అన్నప్పుడు. అది కొంచెం దీర్ఘంగా ఆలోచన చేసి మనం తీసుకోవాలి దాన్ని.
అలా పాత మిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొనేటువంటి అవకాశం ఉన్నది. ఒక్కటి చెప్పవచ్చును, శుక్రుడు ఎప్పుడైతే ఇక్కడ ఇందులో ఉన్నాడో ఆకస్మిక ధనలాభం అనేటువంటిది కూడా మీకు ఉన్నది. ఇంకా మీకు ఏదైనా యోగాలు కావాలంటే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసుకుని మీరు ఒక్కసారి ఏదైనా ఉంటే పరిశీలన చేసుకోండి, మీకు మేలు జరుగుతుంది. జయోస్తు. పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మాసంలో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అను అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి, వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి గనక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. ప్ర పన్నెండు రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి పది గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, కాళ్ళు చేతులు కడుగుకొని, కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క పది నిమిషాల పాటు కూర్చొని, పది నిమిషాలు మాత్రమే కూర్చొని ఐదు తమలపాకులు, ఐదు ఒక్కలు, ఐదు పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక నూట ఎనిమిది సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి.
అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.